హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Kumar. Welcome to Shravan vlogs. Group one ఇష్యూపై హైకోర్టులో వాడి వేడి వాదనలు ఈరోజు వరుసగా మూడో రోజు కూడా జరిగాయి. ముందుగా mayday సందర్భంగా అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. కార్మికులు కర్షకుల కష్టం లేనిదే ఏ ఆర్థిక వ్యవస్థ నిలబడదు. కాబట్టి mayday అందరూ కా కార్మికుల కష్టంతో అందరూ ఆర్థికాభివృద్ధిలో భాగం కావాలని కోరుకుంటూ కార్మికుల తరపున mayday శుభాకాంక్షలు. group one ఇష్యూ గత మూడు రోజులుగా హైకోర్టులో నలుగుతుంది. అయితే ఈ ఇష్యూ మీద tgpsc చేసిన కౌంటర్ మీద ఈరోజు హైకోర్టులో వాదనలు పిటిషనర్ల తరపున న్యాయవాది రచనారెడ్డి వాదనలు జడ్జి ముందు వినిపించారు. అసలు ఏం వాదనలు జరిగాయి, ఇవాళ ఏమేమి జడ్జి గారు విన్నారు, మళ్ళీ వాయిదా వేశారు రేపటికి. ఆ వాదనల గురించి ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. So hi Naresh, Group one issue వరుసగా ఇవాళ మూడో రోజు అనుకుంటా వాదన జరిగింది.
Hi Shravan. Yes yes
ఇవాళ మేజర్గా tgpsc వేసిన కౌంటర్ మీద మనకి సింగిల్ బెంచ్ ధర్మాసనంలో ఈ మన పిటిషనర్ల తరపున న్యాయవాది రచనారెడ్డి గారు వాదన వినిపించారు.
ఓకే okay
దాదాపు ఇలా సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. ఇవాళ judge గారు కూడా ఎక్కువ సమయం కేటాయించి కూలంకుషంగా వాదనలు విన్నారు ఇవాళ.
yes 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 yes
అయితే ఇవాళ మేజర్గా జరిగిన వాదనలు ఏంటి, రచనారెడ్డి గారు ఏం వినిపించారు మనకు న్యాయమూర్తి ముందు?
అయితే మనం మొదటిగా ఈ కేసు యొక్క పరిణామ క్రమం చూసుకుంటే, మొదట మన అభ్యర్థులు కలిసి ఒక రిట్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది సింగిల్ బెంచ్లో.
అవును.
సింగిల్ బెంచ్ ఏం తీర్పిచ్చిందో మనకు తెలుసు, అంటే స్టే చేయడం ఒకటి, ఓకేనా. సో ఈ స్టే అనేది మాకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి tgpsc ఏం చేసింది, డివిజనల్ బెంచ్కి వెళ్ళింది. డివిజనల్ బెంచ్లో కొన్ని క్వశ్చన్లు కౌంటర్ వేసింది.
ఓకే.
ఆ కౌంటర్కి అదే కౌంటర్ తీసుకొచ్చి ఈరోజు సింగిల్ బెంచ్లో డిస్కషన్ పెట్టారు అనమాట. డిస్కషన్ పెట్టి ఆ కౌంటర్కి, tgpsc ఇచ్చిన కౌంటర్కి కౌంటర్ మీద రచనారెడ్డి గారు డిస్కషన్ పెట్టారు, అంటే వాదనలు వినిపించారు. సో ఆమె మేజర్గా కొన్ని అంశాల మీద డిస్కషన్ పెట్టిందనమాట. అవి మనం తర్వాత చర్చిద్దాము.
ఓకే.
మెయిన్గా ఏంది అంటే జడ్జి గారు ఈ సమ్మర్ వెకేషన్ ముందే ఈ మే ఫోర్త్ నుంచి అవుతుంది, కానీ మే థర్డ్ వచ్చేసి సెకండ్ సాటర్డే సాటర్డే అవుతుంది, సారీ సాటర్డే అవుతుంది.
మే ఫోర్త్ నుంచి అనుకుంటా. అవును.
సో ఆ రోజు అయినా కోర్టు ఉండదు అనుకుంటా. సో రేపటి రూపే కేసుని ఇద్దరు వాదనలు వినేసి సో కేసుని యొక్క తీర్పుని రిజర్వ్ చేసి పెట్టి అతను వన్ మంత్ లోపల ఎప్పుడైనా హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఎప్పుడైనా మనకు పబ్లిష్ చేసే అవకాశం ఉంది.
అంటే మనకు మన నిన్న సిజిఐ మన హైకోర్టు చీఫ్ జస్టిస్ వీలైన త్వరగా మే ఫోర్త్ లోపే మనకు ఏదో ఒక జడ్జిమెంట్, ఏదో ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కోరారు కదా single bench జడ్జిని.
ఓకే okay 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 okay
May fourth లోపే ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా మరి?
అయితే యాజ్ పర్ హైకోర్టు యొక్క గైడ్ లైన్స్ ఎట్లా ఉంటాయంటే, ఒక కేసు యొక్క వాదోపవాదన విన్న తర్వాత జడ్జి గారు వచ్చే ముప్పై రోజుల్లో అంటే వన్ మంత్ లోపల ఎప్పుడైనా తన యొక్క ఆర్డర్స్ని ప్రకటించే అవకాశం ఉంటుంది. అతని యొక్క కన్వీనియన్స్ అనేది ఉంటుంది, వెంటనే ప్రకటించాలని లేదు, వన్ మంత్ లోపల ఎప్పుడైనా ఆయన ఆర్డర్స్ ఇవ్వచ్చు.
ఓకే. ఓకే.
Okay
అయితే ఇవాళ జరిగిన వాదనల గురించి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం.
okay
ఫస్ట్ మనకు ఇష్యూ ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ గురించి.
okay okay okay
మనకు ఎగ్జామ్ అయిన తర్వాత అక్టోబర్ twenty one నుంచి ట్వంటీ సెవెన్ వరకు మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది ప్రిలిమ్స్ తర్వాత.
okay okay okay
అయితే ఈ మార్క్స్ వెల్లడి ప్రక్రియ అనేది ప్రొవిజనల్ లిస్ట్ ఒకసారి, జిఆర్ఎల్ ఒకసారి, మనకు మార్క్స్ అనేవి వివిధ దశల్లో ఒక్కొక్క తీరుగా ప్రకటించారు.
okay
అసలు ఒక ప్రోటోకాల్ అంటే ఏం లేదా ఇది ప్రకటిస్తుంది మనకి?
yes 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 అయితే రచనారెడ్డి గారు ఈ పాయింట్ మీదనే దాదాపు ఒక పదిహేను నిమిషాలు మాట్లాడడం జరిగింది.
అవును.
అయితే tgpsc ఇచ్చిన group one notification two thousand twenty ఫోర్లో ఇచ్చిన నోటిఫికేషన్లో ఏం మెన్షన్ చేసిందంటే, మనకు ఫిబ్రవరిలో వచ్చిన నోటిఫికేషన్ దాంట్లో ఫిఫ్టీన్ పేరాలో fifteen point two or fifteen point three అంటే సబ్జెక్టివ్ కరెక్షన్ ఎలానైనా ఉండొచ్చు. దాంట్లో ఏం చేసిందంటే ప్రిలిమ్స్ జరుగుతుంది ఫస్ట్, ప్రిలిమ్స్ తర్వాత సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ మెయిన్స్ రాస్తారు. మెయిన్స్ రాసినాక ఫలితాలు ఎట్లా వెల్లడిస్తామని చెప్పింది అంటే మొదటగా ప్రొవిజనల్ మార్క్ లిస్ట్ పెడతాడు, పిఎంఎల్ ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇస్తాము. దాంతో పాటే క్యాండిడేట్స్కి ఇండివిజువల్ లాగిన్ ఇస్తుంది.
అంటే ఈ డీటెయిల్స్ మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు ఇవి?
యా మెన్షన్ చేసారు ఫిఫ్టీన్ పాయింట్ టూలో మెన్షన్ చేశారు.
ఓకే.
అంటే ఫస్ట్ ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇస్తారు. నెక్స్ట్ సపోజ్ నువ్వు అభ్యర్థి అనుకో, నీకు మార్క్స్ లిస్ట్ నీ సపరేట్ నీకు లిస్ట్ ఇండివిజువల్ లాగిన్ నీ ఒక్కరికే తెలుస్తుంది. తర్వాత రీకౌంటింగ్ అవకాశం ఇస్తారు. రీకౌంటింగ్ అవకాశం ఇచ్చిన తర్వాత రీకౌంటింగ్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారు.
ఓకే.
ఇది ప్రోటోకాల్ మేము పాటిస్తామని చెప్పింది tgpsc. కానీ మనకెప్పుడు మే పదో తారీఖు మార్క్స్ ప్రకటించింది ఎవరు? tgpsc. సారీ మే కాదు, మార్చి పది, మార్చి టెన్త్న క్యాండిడేట్ యొక్క ఇండివిజువల్ లాగిన్లో తన యొక్క సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ని ప్రకటించింది.
మార్చి టెన్త్న
కానీ ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ప్రకటించలేదు.
ఇవ్వలేదు.
అయితే ఈయనే రచనారెడ్డి గారు ఈ రచనారెడ్డి గారు ఈ పాయింట్ మీదనే పట్టుకుంది. అంటే ఎట్లా పట్టుకుంది అంటే ఒక క్యాండిడేట్కి మార్క్స్ లిస్ట్లో మార్క్స్ వేరీ అని మనం వింటున్నాం కదా, పూజితారెడ్డి గారు సంథింగ్ ఎవరు, ఆమెకి ఒకవేళ ఆమె ఏమో ఆమెది ఫోర్జరీ అని చెప్పి tgpsc వాదించింది.
అవును.
రచనారెడ్డి గారు ఏమంటారు అంటే మీరు ఒకవేళ ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇస్తే ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇస్తే ఆమె పూజితారెడ్డికి ఎన్ని మార్క్స్ వచ్చినా మనకు తెలిసేది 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 జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత జిఆర్ఎల్ ఎన్ని మార్క్స్ వచ్చినా తెలిసేది.
మనకి ఈజీగా క్లారిటీ వచ్చేది.
నువ్వు ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇయ్యవైతే క్యాండిడేట్ ఇండివిజువల్ మార్క్స్లో నాకు మార్క్స్ తగ్గినాయంటే నువ్వు ఫోర్జరీ అని చెప్పవైతే. అయితే నోటిఫికేషన్ ప్రకారం ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇస్తున్నప్పుడు ఇవ్వాలి. సో tgpsc అనేది ఆ పాయింట్ అనేది అధిగమించి ఇవ్వకుండా ఓన్లీ
అంటే ఇండివిజువల్ లాగిన్కి మార్క్స్ సెండ్ చేయాల్సిన అవసరం ఏముంది? అది పబ్లిక్ డొమైన్లో అందరికీ యాక్సెసిబుల్గా పెట్టొచ్చు కదా.
ఆ పెట్టు. అదే ఇప్పుడు అభ్యర్థుల యొక్క ఆవేదన ఆవేదన అదే. నెక్స్ట్ మన అభ్యర్థుల తరపున ఉన్న అడ్వకేట్ గారు అదే అంటారు, మీరు ఇస్తున్నదే కదా ఇది ప్రొవిజనల్ మార్క్ లిస్ట్ మీరు ఇస్తున్నారు, కానీ మీరు ఇయ్యలేదు, ఇయ్యకపోవడంతో పాటు మార్క్స్ని ఫోర్జరీ అంటారు. సో మీరు ఇచ్చిన మార్క్స్ మేము తీసుకొస్తున్నాం, ఒకవేళ మీకు ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇచ్చుంటే ఈ అమ్మాయి ఫోర్జరీ చేసిందో లేదో మీకు తెలిసేది అని చెప్పేసి గట్టిగా మాట్లాడింది. సో మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే నోటిఫికేషన్లో ఉన్న ఏదొక్క పాయింట్ అయినా కానీ రూల్స్ని అతిక్రమిస్తే నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. మనం చాలా చూసినాం. బయోమెట్రిక్ అదే బయోమెట్రిక్ తీసుకుంటామంటే తీసుకోలేదు, సింపుల్ ఒకటే point prelims second prelims cancel అయింది.
అవును.
ఈసారి ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇస్తున్నారు, ఇయ్యలేదు, డైరెక్ట్ జిఆర్ఎల్ ఇచ్చారు.
సో మధ్యలో ఏమన్నా చేసే ఛాన్స్ ఉంది కదా.
అవును, అవకాశం.
సో కోర్టు దీన్ని గట్టిగా తీసుకునే అంశం ఇది ఒక అంశం అనుకోవచ్చు.
ఇప్పుడు మీరు అన్నట్టు బయోమెట్రిక్ విషయంలో ఒకసారి మనకు ప్రిమ్స్ రద్దు చేశారు.
Okay, yes
అదే మెయిన్స్కి వచ్చేసరికి క్యాండిడేట్ రాగానే వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని మనం ఎంటర్ చేసి తర్వాతనే ఎగ్జామ్ రాశారు ఆ ప్రాసెస్లో.
yes okay
అదే బయోమెట్రిక్ ఎంటర్ చేసినప్పుడే ఎంతమంది అటెండ్ అయ్యారు అనేది హాజరు అనేది పక్కాగా noted అవుతుంది, అది ఆటోమేటికల్గా.
yes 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 okay ఓకే
మరి ఎందుకు ఈ సంఖ్య అనేది ఒకసారి ప్రకటించినప్పుడు ఒక సంఖ్య, తర్వాత మళ్ళీ మేము ఓఎంఆర్ షీట్లు క్రోడీకరించుకున్నప్పుడు మళ్ళీ ఒక సంఖ్య, ఆ ఓఎంఆర్ షీట్లతో అసలు పనే లేదు కదా మనకి. ఆల్రెడీ బయోమెట్రిక్ register అయిపోయి ఒక సర్టెన్ నెంబర్ మనకి రిజిస్టర్ అయ్యి ఉంటుంది, అది ఆటోమేటిక్గా ఏమంటే తెలిసిపోతుంది.
అవునవును yes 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 అవును
దాని గురించి కూడా రచనారెడ్డి గారు వాదించారు అనుకోండి.
ఎస్ అవును.
ఏం వాదించారు ఇవాళ దాని గురించి?
అయితే బయోమెట్రిక్ విధానంలో సెకండ్ సార్ ప్రిలిమ్స్ క్యాన్సిల్ అయింది, ఓకేనా. ఇప్పుడు మెయిన్స్కి వచ్చేలోపు అసలు బయోమెట్రిక్ విధానం ఎందుకు వచ్చింది యాక్షన్లోకి అంటే క్యాండిడేట్ల సంఖ్య పెరిగింది, ఒక పది క్యాండిడేట్ల సంఖ్య పెరిగింది. ఎప్పుడు అంటే మనం ట్వంటీ వన్ అక్టోబర్ నుంచి ట్వంటీ సెవెన్ అక్టోబర్ వరకు మెయిన్స్ రాసినాం. ట్వంటీ సెవెన్ అక్టోబర్ మెయిన్స్ అయిపోయాక evening seven o'clock eight o'clock లోపు tgpsc ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసింది. టోటల్ ఏడు పేపర్లు అటెండ్ అయిన వారి సంఖ్య ఇరవై ఒక్క వేల డెబ్బై ఐదు మంది అని చెప్పింది.
చెప్పు.
అంటే twenty one thousand seventy five members mains ఏడు పేపర్ రాసారు. వీళ్ళ యొక్క వీళ్ళు అంటే ఒకవేళ సర్వీస్ వస్తే వీళ్ళకి వస్తుంటే ఒక పేపర్ రెండు పేపర్ రాసిన వాళ్ళకి తెలియదు, రాదు. ఇది ఓకే. తర్వాత ఎప్పుడైతే మనకు మే టెన్త్ రోజు ఏం చేసారు, only candidate individual login marks ఇచ్చారు. ఇప్పటివరకు ఎవరికి తెలియదు, ఎందుకంటే ఎంత నీకు వస్తే నువ్వు రాస్తే నీకు వస్తే నేను రాస్తే నీకు వస్తే క్యాండిడేట్ సంఖ్య తెలియదు.
అవును.
మే పదమూడు నాడు ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసింది tgpsc. వెబ్ నోట్లో ఏం మెన్షన్ చేసింది అంటే ఏ మీడియం వైజ్గా ఎంతమంది రాసిర్రు అనేది, అంటే తెలుగు మీడియం ఎంతమంది రాసిర్రు, ఇంగ్లీష్ మీడియం ఎంతమంది రాసిర్రు, ఉర్దూ మీడియం, మన మూడు మీడియంలో జరిగింది ఎగ్జామ్. ఈ మూడు మీడియం వారు రాసిన సంఖ్యని మనం ఎడిషన్ చేస్తే, యాడ్ చేస్తే ఇరవై ఒక్క వేల ఎనభై ఐదు మంది కనపడతారు, పెరిగింది.
ఇంకా పెరిగింది.
అంటే మెయిన్స్ ఎంతమంది రాసిర్రు ప్రకటించిన నాడేమో two twenty one thousand seventy five members, నీకు లాంగ్వేజ్ వైజ్ రాసిన వాళ్ళేమో twenty one thousand eighty five members. అంటే ఇక్కడ టెన్ మెంబర్స్ యాడ్ అయినట్టు మనకు అనిపిస్తుంది. సో దీనివల్లనే బయోమెట్రిక్ విధానం అనేది బయటకు వచ్చింది అన్నమాట.
ఓకే.
అయితే వీళ్ళు ఏమంటారు అంటే బయోమెట్రిక్ తీసుకునేటప్పుడు మార్పులు చేర్పులు కొంచెం జరిగినాయి, మైనర్ మైనర్ వేరియేషన్ వచ్చింది, దానివల్ల టెన్ మెంబర్స్ జరిగిందని tgpsc చెప్తుంది. దాన్ని రచనారెడ్డి ఏమంటుంది అంటే బయోమెట్రిక్ అనేది నువ్వు ఎగ్జామ్ హాల్కి ఎంటర్ కాగానే ఓఎంఆర్ ఏ ముందుకి ప్రతి ఒక్క క్యాండిడేట్ దగ్గర బయోమెట్రిక్ తీసుకురు. సో ఆధార్ అథెంటికేషన్ జరిగింది, ఆటోమేటిక్గా నీకు సెంటర్ వైజ్ అటెండెన్స్ లిస్ట్ వస్తుంది. ఇదంతా కంప్యూటర్ చేసే పనే కదా, అంటే ఆన్లైన్లో జరుగుతుంది కదా, దీంట్లో అసలు ఎలాంటి మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉండదు. సో ఎట్లా తప్పు వస్తుంది అని చెప్పేసి రచనారెడ్డి గారు వాదన వినిపించింది దీని మీద.
అదొకటి. ఇంకో OMR షీట్లకు సంబంధించి మనకు two tier evaluation.
Yes okay yes
ఇప్పుడు మనకు ఎవాల్యుయేషన్ చేసే పేపరు ఇద్దరు ప్రొఫెసర్లు ఇద్దరు, నువ్వు ఒక మార్క్ వేయచ్చు, నేను ఒక మార్క్ ఇచ్చి యావరేజ్గా తీసుకొని ఒక మార్క్ వేస్తారు.
okay అవును ఓకే
అయితే ఈ పర్సంటేజ్ అనేది ఎక్కువ డిఫరెన్స్ ఉంటే మనకు మార్క్స్ థర్డ్ పర్సన్ కూడా ఎవాల్యుయేషన్ చేస్తారు.
ఓకే ఎస్ అవును
అయితే మనకు ఓఎంఆర్ షీట్లో థర్డ్ ప్రొఫెసర్ ఎవరైతే ఎవరు ఎవాల్యుయేట్ చేస్తారో ఆ మార్క్స్ అనేది పొందుపరుస్తుంది, అక్కడ ఎక్కడ స్పేస్ ఇవ్వలేదు మనకి.
ఓకే yes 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 yes
అసలు ఈ థర్డ్ ఎవాల్యుయేషన్ వల్ల మరి ఆ మార్క్స్ అనేది ఎట్లా మనం అథెంటికేటెడ్గా గుర్తించాల్సి ఉంటుంది?
అయితే ఇదొక్క పాయింట్ తోటే మనం నోటిఫికేషన్ ఈ పాయింట్ తోటే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయొచ్చు, అంటే మెయిన్స్ మెయిన్స్ మళ్ళీ పెట్టవచ్చు. ఎందుకంటే నేను చెప్తాను, మనకి tgpsc నోటిఫికేషన్ ఏం మెన్షన్ చేసిందంటే ఎవల్యూషన్ అనేది టూ స్టేజ్లో జరుగుతుంది, evaluator one, evaluator two. If in case ఇద్దరు ఎవల్యూటర్ కరెక్షన్ చేసిన తర్వాత, వాల్యుయేషన్ చేసిన తర్వాత డిఫరెన్స్ ఆఫ్ మార్క్స్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ వేరీ అయితే it will go for third evaluation.
third
Okay, అర్థమైందా? అంటే ఇద్దరు ఎవాల్యూటర్ కరెక్షన్ చేసిన తర్వాత ఇద్దరి మధ్యలో వేరియేషన్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ వస్తే థర్డ్ ఎవాల్యూటర్ వెళ్తారు.
అర్థమైంది.
వెళ్ళిన తర్వాత అతను చేస్తే మనది యావరేజ్ చేస్తారు ఏంటంటే మన నెక్స్ట్ ప్రొసీజర్ చెప్పలేము మనకు. అంటే ముగ్గురు మార్క్స్ యావరేజ్ చేస్తారా లేకపోతే వేరియేషన్ ఎట్లా చేస్తారా ఆ ప్రొసీజర్ మనం చెప్పలేదు.
మార్క్స్ ఎట్లా వేసినా కూడా మనకు ఆ మార్క్స్ అనేది మెన్షన్ చేయాలి కదా మనకి అది.
అయితే అయితే ఓఎంఆర్ ఓఎంఆర్ ఉంది మనకి. ఓఎంఆర్లో section two, section three, section టూలో అనుకుంటా ఎవల్యూటర్ వన్ మార్క్స్ యొక్క list one to fifteen questions ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎవల్యూటర్ టూకి ఎందుకు ఎన్ని వచ్చినాయి అనేది దానికి స్పేస్ ఇచ్చారు, బార్ కోడ్ ఇచ్చారు. కానీ if in case fifteen percent difference వస్తే థర్డ్ ఎవల్యూటర్ కరెక్షన్ చేస్తే ఆ మార్క్స్ ఎక్కడ ఇస్తారు అని అడిగింది రచనారెడ్డి గారు.
రచనారెడ్డి గారు.
ఓకేనా? ఒకవేళ వేయాల్సి వస్తే అతను మాన్యువల్గా వేయాల్సి వస్తుంది మార్క్స్. మాన్యువల్గా చేసినా కానీ ఏ బార్ కోడ్ స్కాన్ చేసి ఆయన ఇంక్లూడ్ చేస్తాడు ఆ మార్క్స్ని? దాంట్లో మనం ఇప్పుడు పొందుపరచాలి కదా మార్క్స్.
పొందుపరచాలి. అందులోటి వాళ్ళకి ఇష్ట ఇష్టారీతిన మార్కులు వేసుకోవచ్చు, ఆస్కారం ఉంది.
ఇప్పుడు పొందుపరచాలి, పొందు వేసుకోవచ్చు. ప్లస్ ఆయన పోయి బార్ కోడ్ని స్కాన్ చేయాలంటే పక్కా డీటెయిల్స్ వస్తాయి. డీటెయిల్స్ వచ్చినప్పుడు క్యాండిడేట్ నేమ్ కనపడుతుంది.
అవును.
సో దాంట్లో మాన్యువల్ ఇంటర్వెన్షన్ జరిగి మార్క్స్లు అనేవి ఏదైనా జరగవచ్చు, తగ్గొచ్చు, పెరగవచ్చు, అభ్యర్థికి లాభం జరగవచ్చు, అభ్యర్థికి నష్టం జరగవచ్చు. సో దీని మీద బలంగా ఆమె వాదించడం జరిగింది. అది
ఇంకోటి మళ్ళీ పిటిషన్ తరపున న్యాయవాది మనకు రచనారెడ్డి గారు ఈ ఎగ్జామ్ సెంటర్స్ ఇష్యూ గురించి, సెగ్రిగేషన్ గురించి, జెండర్గా ఎట్లా మనకు segregation చేశారు క్యాండిడేట్స్ని, ప్రధానంగా పద్దెనిమిది పంతొమ్మిది సెంటర్ల గురించి అభ్యంతరాలు బాగా లేవనెత్తారు judge ముందు.
yes okay okay yes yes okay yes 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 అయితే రచనారెడ్డి గారు సూటిగా ఈ సెంటర్ల గురించి ఒకటే ప్రశ్న అడుగుతుంది, మీరు ఓకే కోటి ఉమెన్స్ కాలేజీలో మీకు ఓన్లీ అమ్మాయిలనే వేద్దాం అనుకున్నారు, అమ్మాయిలని వేద్దాం అనుకున్నప్పుడు అసలు అల్ల చేసిన అమ్మాయిలు ఎట్లా సెలెక్ట్ చేశారు?
ఆమె ఏమి వాదన వినిపించారు న్యాయమూర్తి ముందు?
Is there any standard operating procedure?
అవును.
అంటే సపోజ్ మన దగ్గర పదివేల మంది అమ్మాయిలు అనుకున్నాం, నీకు కోటి ఉమెన్స్ కాలేజీలో రెండు వేల మందే పడుతున్నారు, ఆ రెండు వేల మందిని ఎట్లా తీసుకున్నా పదివేల నుంచి? అంటే is there any operating procedure అని అడిగింది. అడిగితే వాళ్ళు ఏదో చెప్పారు, అయిపోయింది. నెక్స్ట్ దాంట్లో మనకు ఇటువరకు ఆల్రెడీ యూపీఎస్సీ ప్రిలిమ్స్ జరిగింది, దాంట్లో group1 ప్రిలిమ్స్ దాంట్లో జరిగింది, మేల్స్ ఫీమేల్స్ రాసారు.
అవును, మేల్స్ ఫీమేల్స్ రాశారు. మరి అప్పుడు టాయిలెట్స్ ఉన్నాయి అందులో?
అప్పుడు మరి ఎట్లా అయిందంటే మనకు తెలియదు.
ఇప్పుడు వాళ్ళు మేజర్గా చెప్పే కారణం ఏంది?
Yes
males వస్తే అక్కడ మాకు వసతులు లేవు, టాయిలెట్ వసతులు లేవు అనేది కారణమే చెప్పి ముందలేసి చెప్తున్నారు.
yes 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 అది చెప్పారు. దాంతో పాటు చాలా విషయాలు చెప్పారు, సీసీ కెమెరాలు పెడతారు అది అని, కానీ అది సిల్లీ థింగ్స్ లే. కానీ జస్ట్ వాళ్ళకి ఏం చెప్పారు అంటే డిఫెండ్ చేసుకోవడానికి కరెక్ట్ పాయింట్ ఉండాలి. అయితే రచనారెడ్డి గారు ఏమంటారు అంటే ఆమె ఒకటే అడుగుతుంది, ఏ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ మీరు ఉపయోగించడం మాకు తీసుకొని రండి, అసలు అక్కడ ఉన్న అమ్మాయిని ఎట్లా సెలెక్ట్ చేసిర్రు, ఓన్లీ అంటే మీకు కావాల్సిన వాళ్ళని అలా వేయించుకుంటారు, మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉంటుంది. ఇప్పుడు రెండు వేల మందిని తీసుకుంటే నువ్వు కరెక్ట్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉపయోగిస్తే మేమేమన్నాం, మాకు ఆ లిస్ట్ ఇవ్వండి అని అడుగుతుంది. అది
ఇంకోటి మనకి రిటైర్డ్ ప్రొఫెసర్స్ గురించి, మనకి వర్కింగ్ ప్రొఫెసర్స్ గురించి, మనకు assistant professor professor గురించి మనకు ఎవాల్యుయేషన్ చేయించని అన్నారు.
ఓకే ఓకే yes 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 yes
అదే రిటైర్డ్ ప్రొఫెసర్స్ గురించి మనకు అంతగా ఎక్కువగా చెప్పలేదు.
yes
అదే రచనారెడ్డి గారు కూడా దీని గురించి కూడా వాదించారు అనుకుంటే వాళ్ళ కోర్టులో.
అయితే ఈ పాయింట్ మనకు పిటిషన్ దాంట్లో ఉండొచ్చు, కానీ ఈ రోజు అయితే బెంచ్ మీద ఈ పాయింట్ డిస్కషన్ జరగలేదు. దీంట్లో ఏంటంటే చిన్న చిన్న థింగ్ ఇది, ఇక్కడ tgpsc ఇది దొరికిపోయే ఛాన్స్ ఉంది. తన యొక్క నోటిఫికేషన్లో ఏం మెన్షన్ చేసింది అంటే ఓన్లీ వర్కింగ్ ప్రొఫెసర్స్ తోటే దిద్దిస్తాము అన్నది. అంటే బేసిక్గా ఏంటంటే ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా కానీ ఓన్లీ వర్కింగ్ ప్రొఫెసర్స్ తోటే కరెక్షన్ చేపిస్తుంది. ఎందుకు అంటే అతను వర్కింగ్లో ఉంటే అతను బాధ్యత బాధ్యతాయుతంగా పనిచేస్తాడు. అదే రిటైర్డ్ ప్రొఫెసర్ తీసుకొస్తే బాధ్యతారహితంగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అందుకనే మేము ఓన్లీ వర్కింగ్ ప్రొఫెసర్స్ తోటి దిద్దిస్తామని చెప్పింది. కానీ చివరిసారి జరిగిన అంటే మొదటిసారి జరిగిన వాదనలో దీని క్వశ్చన్ లేవనెత్తింది రచనారెడ్డి గారు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు అంటే చాలా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇట్లా తిత్తున్నాయి మెలాడ్ అని చెప్పి జడ్జి గారిని అడగడం జరిగింది. ఆయన నోటిఫికేషన్ ఏముందో అదే మీరు ఫాలో అవ్వాలని చెప్పేసి ఆయన డైరెక్ట్ ఇండైరెక్ట్ చెప్పిండు. లేదు అని ఏదో కొన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క కరెక్షన్ లిస్ట్ తీసుకొని చెప్పారు. కానీ నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన పాయింట్ అధిగమించింది కాబట్టి tgpsc అక్కడ జడ్జి గారు దీని మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటే, ఎందుకంటే నోటిఫికేషన్ అతిక్రమిస్తుంది కదా point to point. So notification అతిక్రమిస్తే notification cancel అయ్యే ఛాన్సే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పెట్టిన రూల్సే కదా. వన్స్ గేమ్ స్టార్ట్ అయినాక రూల్స్ మారితే బాగుండేది కదా. Yes
అదొకటి. ఇంకోటి రచనారెడ్డి గారు కదా స్ట్రైట్గా సూటిగా అడిగిన ప్రశ్న ఏంటంటే డ్యూయల్ హాల్ టికెట్స్, మన ప్రిలిమ్స్కి ఒకటి మెయిన్స్కి ఒకటి, ఈ డ్యూయల్ హాల్ టికెట్స్ గురించి మనకి ఏం వాదన అనిపించారు రచనారెడ్డి గారి వల్ల?
yes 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 అయితే ప్రిలిమినరీ ఎగ్జామ్కి ఒక హాల్ టికెట్ నెంబర్ వచ్చింది. సో దాంట్లో కొంతమంది మెయిన్స్ సెలెక్ట్ అయ్యారు. సో మెయిన్స్ మెయిన్స్ సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళకి అదే హాల్ టికెట్ నెంబర్ తోటి ముందుకు సాగకుండా కొత్త హాల్ టికెట్ నెంబర్ ఇస్తే వాళ్ళ సీటింగ్ పొజిషన్స్ అనేవి మారినాయి. సీటింగ్ పొజిషన్స్ మార్చడానికి మీదేమన్నా వాంటెడ్గా మీ అవసరాల కోసం మార్చుకుర్రా, లేకపోతే మీ వసతుల కోసం మార్చుకుర్రా, అసలు దేనికి మార్చుకుర్రా అనేది మా క్వశ్చన్ అడగడం జరిగింది. వాళ్ళు దీనికి ఏం స్పందించలేదు.
ఎస్
అయితే ఈ నోటిఫికేషన్ ఉల్లంఘనలు ఇన్ని ఉన్నాయి మనకి.
ఎస్
ఒక్కొక్క దాంట్లో ప్రతి వాళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేసుకున్న పాయింట్సే, కానీ ఇవన్నీ మనకు లేవనెత్తున్న పాయింట్స్ అన్నీ నోటిఫికేషన్కి ఎగనెస్ట్గా ఉన్నాయి.
ఎస్ ఎస్
మరి దీని గురించి మళ్ళీ రేపు వాదనలు ఎట్లా సాగనున్నాయి మనకు కోర్టులో?
అయితే మనము కేసులు ఎప్పుడైనా కానీ ఒక జడ్జిమెంట్ ఎప్పుడు ఎలా ఇస్తారు అంటే ప్రీవియస్ ఇలాంటి టైప్ ఆఫ్ కేసులలో ప్రీవియస్ ఏం జడ్జిమెంట్లు వచ్చినాయో చూస్తారు జడ్జి గారు స్టడీ.
ఓకే.
ఎందుకంటే మన కోర్టు, మన సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ వాళ్ళ జడ్జిమెంట్ ఒకటి ఇవ్వాలనుకుంటే ప్రీవియస్ కోర్టుని సేమ్ కేసు స్టడీ చేసి దాన్ని రిఫరెన్స్ తీసుకొని ఇస్తారు అన్నమాట. సో ప్రీవియస్గా ఉన్న నోటిఫికేషన్స్ ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ నోటిఫికేషన్స్ ఉల్లంఘిస్తే ప్రతి ఒక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ అయింది ఇప్పటి వరకు. మీరు ఏదైనా చూసుకోండి, తమిళనాడు ఎస్ కొత్త నోటిఫికేషన్ ఇచ్చినారు.
అంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇస్తారా?
లేకపోతే ఇప్పుడు నోటిఫికేషన్ అతిక్రమిస్తే మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం కానీ ఏదనేది, అంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ కాదు, సేమ్ అదే నోటిఫికేషన్ ప్రకారం మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేది.
అంటే ఇదే నోటిఫికేషన్, అదే కొత్త నోటిఫికేషన్ వేయకుండా ఇదే నోటిఫికేషన్ని మళ్ళీ నోటిఫై చేసి మళ్ళీ ప్రిలిమ్స్ అన్నా మెయిన్స్ అన్నా ఎగ్జామ్ మళ్ళీ రీకండక్ట్ చేస్తారు.
ఎస్ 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 అదే తమిళనాడు పబ్లిక్ సర్వీస్ అయినా, కర్ణాటక అయినా, కేరళ అయినా కానీ ఇవన్నీ ఏంటంటే నోటిఫికేషన్ అతిక్రమిస్తే పక్క నోటిఫికేషన్ ని మళ్ళీ అక్కడికి ఆపేసి మళ్ళీ మొదటి నుంచి ఫ్రెష్గా స్టార్ట్ చేయడం జరిగింది. సో జడ్జి గారు దీని మీద ఏ నిర్ణయం తీసుకుంటారనేది చూసుకోవాలి.
అయితే మనకు పిటిషనర్లు మనకి ఎక్కువ ఏం కావాలంటున్నారు? రీఎవాల్యుయేషన్ కావాలని కోరుకుంటున్నారు.
అయితే
రీఎవాల్యుయేషన్ మనకు పాసిబిలిటీ ఉందా?
రీవాల్యుయేషన్ పాసిబిలిటీ పెట్టొచ్చు కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఇది జరగదు. ఎందుకు అంటే మనకు మెయిన్గా రీవాల్యుయేషన్ జరిగితే ఎంతమంది జరుగుతుంది? Twenty one thousand eighty five members జరుగుతుంది. కానీ మనకు మెయిన్స్ రాసిన ఎంతమంది? Twenty one thousand seventy five.
అవును.
So ఈ పది మంది పెరిగిన వాళ్ళకి మళ్ళీ వాల్యుయేషన్ చేస్తారు, వాళ్ళకి సర్వీస్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఫస్ట్ అసలు ఈ టెన్ మెంబర్స్ ఎవరో తేలాలి అంటే ఓన్లీ ప్రిలిమ్స్ రాసిన వాళ్ళకే, ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మెయిన్స్ పెట్టాలి. మెయిన్స్ పెడితే టెన్ మెంబర్స్ అనేది రారు. సో రివాల్యుయేషన్ అనేది చేసిననుకో మళ్ళీ కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
సో ఈ పది మంది ఎక్కువ రావద్దు అనుకుంటే ప్రిలిమ్స్లో ఎంతమంది వన్ is ఫిఫ్టీలో ఎంతమంది అయితే క్వాలిఫై అయ్యారో వాళ్ళకి మెయిన్స్ పెట్టాలంటే మెయిన్స్ రీమెయిన్స్ అయ్యే అవకాశం ఉంది. మెయిన్స్ టూ పాయింట్ ఓ జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ హైకోర్టులో పిటిషనర్ తరఫున న్యాయవాది రచనారెడ్డి గారు బలమైన వాదనలు జడ్జి ముందు వినిపించారు. అయితే ఏది ఏమైనప్పటికీ మనకు జడ్జి గారు ఈ వాదనలు అనేవి మళ్ళీ రేపటికి వాయిదా వేశారు. మళ్ళీ రేపు విని రేపు ఏమన్నా మనకు దాని గురించి స్పష్టమైన ఆదేశాలు ఇస్తారా లేకపోతే తీర్పు రిజర్వ్ చేస్తారా అనేది మనకు రేపు తెలియనుంది. ఇది ఈ group1 వాదన గురించి నేడు మే ఒకటిన జరిగిన వాదనలు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ group1 ఇష్యూపై మీ మా గొంతుగా మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము, మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలి. సో thank you guys. మళ్ళీ group1 రేపు హైకోర్టులో వాదన జరుగుతున్నాయి, దాని మీద మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం మేము చేస్తాము. Thank you, thank you Naresh.
Thank you sir.